Anant Ambani Radhika మర్చెంట్ల పెళ్లి జూలై పన్నెండవ తారీఖున అంగరంగ వైభవంగా జరిగింది. ఈ పెళ్లికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అయ్యాయో మనందరికీ తెలుసు. ప్రపంచ నలుమూల నుంచి కీర్తి ప్రతిష్టలు గడించి ఆయా రంగాల్లో రాణించిన గొప్ప గొప్ప దిగ్గజ వ్యక్తులే ఈ పెళ్లికి వచ్చి తమ ఇంట పెళ్లిగా సందడి చేసిన ఆయన. మరి అలాంటి అనంత్ అంబానీ మరియు రాధికా మర్చెంట్ల పెళ్ళయి వారం రోజులు కూడా గడవక ముందే వాళ్ళ పెళ్లి వెనుక అసలు విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతోంది. అదేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. మరి ఇంతకీ ఆ విషయం ఏదో కాదండి, ముహూర్తాలే లేని మూఢంగా చెప్పుకునే ఆషాఢ మాసంలో రాధికా మర్చెంట్ అనంత్ అంబానీలు పెళ్లి చేసుకోవడం ఏంటబ్బా అని అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. మరి దాని వెనుక ఉన్న కారణం ఏంటి? ఎందుకు ముఖేష్ అంబానీ తన కొడుకు అయిన అనంత్ పెళ్లి రాధికాతో ఆషాఢ మాసంలో జరిపించాడో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. మరి ఇంతకీ ఆషాఢ మాసంలో ఎందుకు పెళ్లి చేయాల్సి వచ్చిందో ఆ వివరాల్లోకి వెళ్తే మనం కనుక గమనించినట్లయితే ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో చంద్రమాన పంచాంగం ప్రకారం ముహూర్తాలు పెట్టడం జరుగుతుంది. ఈ చంద్రమాన పంచాంగంలోని గ్రహాలు మరియు నక్షత్రాల కదలికల ప్రకారమే మంచి రోజులు మూడాలు అని నిర్ణయిస్తారు. అందుకే ఆషాఢ మాసం మనకి మూఢంగా ఆషాఢ మాసంలో పెళ్లిళ్ళు చేయకూడదు అని నమ్ముతాము. అందుకే ఆషాఢ మాసంలోనూ అధిక మాసంలోనూ ఎక్కడా పెళ్లి ముహూర్తాలు ఉండవు. కానీ ఉత్తరాదిన కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు బాగా ఫాలో అయ్యేది సూర్యమాన పంచాంగం. సూర్యమాన పంచాంగంలో అధిక మాసాలు ఉండవు. అందులోనూ వీళ్ళ సూర్యమాన పంచాంగంలోని గ్రహాలు నక్షత్రాల రాసుల కదలికను బట్టి వీళ్ళు పెట్టే ముహూర్తాల్లో ఆషాఢ మాసం అంటూ వీళ్ళు పెద్దగా నమ్మరు. అందుకే ఆ ముహూర్తం ఏదైతే వీళ్ళిద్దరి జాతకాలను బట్టి కలిసి వస్తుందో ఆ ముహూర్తాన్ని నిర్ణయించి అక్కడ ఉత్తరాదిన పెళ్లిళ్ళు జరిపిస్తూ ఉంటారు. అందులోనూ మరీ ముఖ్యంగా ముఖేష్ అంబానీ కుటుంబాన్ని కనుక గమనించినట్లయితే పద్ధతులని సాంప్రదాయాన్ని గుజరాతీ సాంప్రదాయ పద్ధతుల్ని ఎక్కువగా పాటించే వీళ్ళకి వాళ్ళ కుటుంబంలో తరతరాలుగా వాళ్ళ ఇంట పెళ్లి ముహూర్తాలు పెడుతున్న ఒక బ్రాహ్మణుడి ప్రకారమే వీళ్ళిద్దరి పెళ్లికి ముహూర్తం పెట్టించడం జరిగిందట. ఇక రాధిక మరియు అనంత్ అంబానీల జాతకాలను ఆయన క్షుణ్ణంగా పరిశీలించి ముఖ్యంగా రాధిక జాతకాన్ని చూసి రాధిక అనంత్ అంబానీని పెళ్లి చేసుకున్న తర్వాత అతడి జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయని, రాధిక చాలా అదృష్ట జాతకురాలని, ముఖ్యంగా ఆ అమ్మాయి రాశి ప్రకారం మేషరాశిలో కనుక లగ్నం జరిగితే వీళ్ళిద్దరికీ తిరుగుండదని, భార్యాభర్తలుగా జీవితాంతం కలిసి ఉంటారు, ఆయురాగ్య ఆరోగ్యాలతో అనంత్ ఎంతో హ్యాపీగా ఉంటాడు అని చెప్పడం జరిగిందట. ఇక దాంతో అతడు తన ఇంటి పూజారి చెప్పిన మాటలను బాగా నమ్మే ముఖేష్ అంబానీ వెను వెంటనే అతడు పెట్టిన ముహూర్తానికే తన చిన్న కొడుకు అయిన అనంత్ మరియు రాధికా మర్చెంట్ల పెళ్లిని అంగరంగ వైభవంగా కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి మరీ చేయించడం జరిగింది.
మన తెలుగులో మనకైతే ఆషాఢ మాసం అంటే మూఢమని, పెళ్లిళ్ళు చేయకూడదని మనం నమ్ముతాము. కానీ అనంత్ అంబానీ పెళ్లి మాత్రం చేయించడం, అందులోనూ ఆషాఢ మాసంలో చేయించడం వెనక అసలు కారణం ఇదనమాట. అదండి అసలు సంగతి. మరి ఎన్నో రకరకాల విషయాలు ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లకు సంబంధించినవి నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో వీళ్ళ పెళ్లి ఆషాఢ మాసంలో ఎందుకు జరిగిందో తెలుసా అంటూ వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఇంకొకసారి హాట్ టాపిక్గా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.